టాలీవుడ్ నటుడు, కమెడియన్ అయినటువంటి పృథ్వీరాజ్కు నాన్ బెయిలబుల్ వారెంట్ అనేది జారీ అవటం జరిగింది. బలిరెడ్డి శ్రీలక్ష్మి అనేటువంటి వ్యక్తితో అతనికి వివాహం అయింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో. కొన్ని సంవత్సరాలుగా వాళ్ళు కలిసి హ్యాపీగానే జీవించడం జరిగింది. వాళ్ళకి ఇద్దరు సంతానం కలిగింది. కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళిద్దరి మధ్యన మనస్పర్ధల కారణంగా ఇద్దరు విడివిడిగానే ఉంటూ ఉన్నారు. అప్పుడు ఆమె ఫ్యామిలీ కోర్టుని సందర్శించి ఆమెకి నెల నెల ఎనిమిది లక్షల రూపాయల భరణంగా ఇవ్వాలని కోరటం జరిగింది. కేసు పరిశీలించినటువంటి కోర్టు నెల నెల ఎనిమిది లక్షల రూపాయల భరణంగా ఇవ్వాలని పృథ్వీరాజుని కోరింది. పృథ్వీరాజు ఈ యొక్క కోర్టు యొక్క సూచనల్ని, కోర్టు యొక్క ఆర్డర్స్ని ఖాతరు చేయనటువంటి పృథ్వీరాజు హైకోర్టుకి అప్పీల్ చేసుకోవడం జరిగింది. హైకోర్టులో కూడా నెల నెల ఇరవై రెండు వేల రూపాయలు ఆమెకు అందించాలని, మీరు ఇంతకాలంగా ఇవ్వనటువంటి డబ్బును మొత్తం పూర్తిగా ఆమెకు అందించాలని మరి హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఖాతరు చేయనటువంటి పృథ్వీరాజు కొంతకాలంగా ఆమెకు దూరంగానే జీవిస్తూ ఉన్నటువంటి విషయం తెలుసుకున్నటువంటి ఆమె మళ్ళా ఫ్యామిలీ కోర్టుని సందర్శించడం జరిగింది. ఫ్యామిలీ కోర్టులో ఆమె అప్పీలు చేసుకొని ఆమె యొక్క గోడును విన్నవించిన తర్వాత ఫ్యామిలీ కోర్టు అనేది నాన్ బెయిలబుల్ వారెంట్ అరెస్ట్ అనేది జారీ చేయటం జరిగింది. అతను త్వరలోనే అరెస్ట్ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆమె ఫస్ట్ అతను సినిమా అవకాశాల కోసం ప్రయత్నం చేసినప్పుడు చెన్నై వెళ్ళి రావటానికి మా ఇంట్లో డబ్బులే వాడుకోవటం జరిగిందని కూడా ఈ కేసులో ఆమె పేర్కొనటం జరిగింది. కాబట్టి అతనికి నాన్ బెయిలబుల్ అరెస్ట్ వారెంట్ అనేది జారీ చేసింది కోర్టు.